నా పేరు సుజాత. మాకు సమస్యలు మాత్రం మస్తు వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది రోడ్డు వేయక ఇప్పటివరకు. ఇంతకుముందుకు శ్రీశైలం అని ఉండే కొంచెం రోడ్లు పట్టించుకొని నల్లలు పట్టించుకొని అవన్నీ మంచిగా చేసిండు. ఇప్పుడు ఈ టీఆర్ఎస్ వచ్చి నుంచి అయితే ఒక్క రోడ్ ఒక్క పని చేసింది ఇప్పటివరకు తెలియదు మనకి.
హ్మ్.
ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి రాళ్ళల్లో పడుతున్నాం, లేస్తున్నాం, దెబ్బలు రాళ్ళు దెబ్బలు తగిలించుకొని అట్లనే ఉంటున్నాం.
హ్మ్.
ఎవ్వరు పట్టించుకుంది లేదు. ఎవరిని అడిగినా ఏ లీడర్ని అడిగినా ఇప్పుడు వస్తుంది అప్పుడు వస్తుంది అనడం తప్ప చేసింది అయితే లేదు. ఇప్పుడు వీళ్ళు వచ్చిన నుంచి అయితే ఏది పట్టించుకునే ఏ సమస్య లేదు, ఏది లేదు, రోడ్డు లేదు, ఏం లేదు. ఇప్పుడు రా సంవత్సరంన్నర అవుతుంది రోడ్డు వేయబట్టి, అది అడగబట్టి కూడా సంవత్సరం తిరిగి తిరిగి ఫోన్లు చేసి వేసి కూడా హాస్టల్కి వచ్చింది మాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి రోడ్డు వేయట్లేదు కదా ఎవరు, గవర్నమెంట్ ఎవరైతేనేమి కరెక్ట్గా ఉండాలి.
హ్మ్.
ప్రభుత్వం వచ్చినాక చెప్తారు తప్ప మాటలు చెప్పడం తప్ప దాటేయడమే.
హ్మ్.
వచ్చేంత వరకు అమ్మ అయ్యా అప్ప అంటారు, వచ్చిన తర్వాత మీరెవరో మేమెవరో అంటారు.
హ్మ్. హ్మ్.
సమస్యలు వస్తే పట్టించుకోరు.
హ్మ్.
మరి మేము ఎవరికి చెప్పుకోవాలి, ఎవరితో బాధపడాలి?
హ్మ్. ఇప్పుడు ఈ తొమ్మిది సంవత్సరాల నుంచి కేపీ వివేకానంద్ గౌడ్ గారు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు.
ఉన్నారు.
ఆయన డెవలప్‌మెంట్ ఇంత జరిగింది, అంత జరిగిందంటూ అసెంబ్లీలో అందరి సాక్షిగా, ప్రతి ఒక్క నాయకుడి సాక్షిగా, కేసీఆర్ సాక్షిగా, ఎంతమంది టీవీలు చూస్తున్నారో వాళ్ళందరి సాక్షిగా కూడా చెప్తున్నారు.
ఓకే ఓకే.
ఎనిమిది వందల కోట్లు, వెయ్యి కోట్ల పైన ఈ నియోజకవర్గానికి ఖర్చు పెట్టాం డెవలప్‌మెంట్‌కి, రోడ్లకి, నాలాలకు కానీ, డ్రైనేజీలకు కానీ, రోడ్లకు కానీ ఇన్ని వందల కోట్లు మేము ఖర్చు పెట్టామని చెప్పేది ఆయన బహిరంగంగా చెప్తున్నారు.
చెప్తే మా వరకు రాలే కదా, ఆయన బహిరంగంగా చెప్తే మాకు లేదు కదా.
మా మా లేదు లేదు చెప్తుంది.
ఎక్కడ చేసిండో మరి మాకైతే కనబడట్లేదు కదా. కనబడితే మేము చెప్తాము, కనబడట్లేదు కదా మాకు.
మరి ఇప్పుడు తొమ్మిది సంవత్సరాలు అయింది కదమ్మా, మళ్ళీ ఆయన్నే గెలిపిస్తారా మీరు?
మరి మాకు వేయలేడు. గెల్ గెలిపియము, ఎందుకు గెలిపిస్తాము?
ఉమ్.
ఒకసారి వేసింది మాకు దెబ్బ తగిలింది కదా, ఎందుకు వేపిస్తాము?
ఉమ్. ఉమ్.
ఆయన ఏమేమి గెలిపియము మేము. మాకు ఎవరైతే న్యాయం చేస్తారో వాళ్ళని గెలిపిస్తాం అంతే.
అంటే ఆయన అనేది ఏంటంటే అమ్మా, ఇప్పుడున్న సిట్టింగ్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో కేపీ వివేకానంద్ గారు, ఆయన ఏమంటున్నారంటే మొదటిసారి నేను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత నేను చేసిన అభివృద్ధి చేస్తే రెండోసారి కూడా నన్ను ఎమ్మెల్యేగా ఎంచుకున్నారు, మూడోసారి కూడా నేనే వస్తాను అంటున్నారు ఆయన.
వస్తున్నారండి ఆయన అను ఆయన భ్రమలో ఉన్నాడేమో కానీ మేమైతే చేయలేం కదా.
కానీ ఎక్కువ చూస్తే బాగుంటుంది.
మాకు చెయ్యండి, మేము ఎట్లా ఇస్తాం చెప్పు? ఇప్పుడు సంవత్సరం నుంచి బాధపడుతున్నాము.
ఉమ్. ఉమ్.
ఆ సంవత్సరాల నుంచి బాధపడుతున్నాం. వేసిండా మాకేమన్నా చేయనీకి?
ఉమ్.
ఆయన నమ్మకం ఆయనకు ఉందేమో, మేమైతే వేయలేం కదా.
ఉమ్. ఉమ్.
ఆయన నమ్మకం ఆయనకు ఉంటదేమో మరి, కానీ మాకైతే లేదు కదా నమ్మకం.
ఉమ్.
పోయింది నమ్మకం. పోయిన తర్వాత ఇప్పుడు ఏమంటే వేయలేం కదా.
ఉమ్.
అట్లా వేయలేం కాబట్టి మా ప్రభుత్వం ఎవరు వస్తే వాళ్ళకే కరెక్ట్గా ఉండేటోళ్ళకే వేస్తాం అంతే.
ఏ- ఏ-
నమ్మి వేసాం. ఇప్పుడు ఇన్ని రోజులు టీఆర్ఎస్కి ఏం చేసిండు తొమ్మిది సంవత్సరాలు మాకేం నిలబెట్టిండు?
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏముంది చెప్పు?
ఈ తొమ్మిది సంవత్సరాల నుంచి మీకు ఎటువంటి డెవలప్మెంట్ లేదమ్మా ఇక్కడ?
ఏం చేశాడు? మాకైతే ఎన్టీఆర్ నగర్లో అయితే ఎన్టీఆర్ నగర్ బీలు అయితే ఏం డెవలప్మెంట్ చేయలేడు. మా వరకు అయితే ఏం చేయలేడు.
ఉమ్.
తొమ్మిది సంవత్సరాల నుంచి ఇప్పుడు తొమ్మిది సంవత్సరాల నుంచి వివేకే కదా ఉంది.
ఉమ్.
ఏం చేసిండు చెప్పు డెవలప్మెంట్ ఒకటని చూపెట్టమని ఆయన వచ్చి
వస్తారమ్మా ఎప్పుడన్నా ఇక్కడికి ఆయన రావడం కానీ, మీ సమస్యల గురించి అడగడం కానీ?
మొన్న వచ్చారండి. మొన్న ఒక వన్ వన్ మంత్ అవుతుంది వచ్చి.
ఉమ్.
ఏం చేసిండు? పోయిండు చూసి త్రీ డేస్లో రోడ్ వేస్తానమ్మా, మూడే మూడు రోజులు ఓన్లీ.
ఉమ్.
మాకు ఇప్పటివరకు తెలియదు, వన్ ఇయర్ నుంచి అన్నాడు.
ఉమ్.
వన్ ఇయర్ నుంచి నాకు తెలియదమ్మా, నా గవర్నమెంట్ రాలేదు అన్నాడు.
ఉమ్.
సరే వచ్చిండు మా దగ్గరికి. త్రీ ఇప్పుడు వన్ వచ్చి కూడా వన్ మంత్ అవుతుంది. త్రీ డేస్ త్రీ డేస్ ఓపిక పట్టమ్మా, త్రీ డేస్లో అయిపోతుంది.
ఉమ్.
ఏ త్రీ డేస్ వన్ మంత్ అవుతుంది.
ఉమ్.
ఏది మరి రోడ్డు?
ఉమ్.
మరి ఎట్లా వేస్తాను చెప్పు?
ఉమ్. ఇంతకు ముందు తొమ్మిది సంవత్సరాల కంటే ముందు కూన శ్రీశైలం గౌడ్ గారు ఉన్నారు ఇక్కడ.
అవును, ఆయన ఆయన డ్రైన్ చేసిండు, డెవలప్మెంట్ చేసిండు.
ఆయన ఏం చేశారు? ఆయన ఆయన ఏమన్నా కొంచెం పర్లేదా మీకు? ఆయన ఏమన్నా డెవలప్మెంట్ ఏమన్నా జరిగిందా? ఉమ్.
మేము ఇప్పుడు మేము ఉండబట్టి ఇక్కడైతే ముప్పై సంవత్సరాలు అవుతుంది.
ఉమ్.
ఆయన అయితే డెవలప్మెంట్ చేసిండు, చేయలేదని కాదు, చేసిండు.
ఉమ్.
అప్పుడు నా రోడ్లు వేసిండు, డ్రైనేజ్ వేయించిండు, కరెంటు లైన్ కరెంటు తీసుకొచ్చిండు, అవన్నీ వేసిండు ఆయన తీసుకొచ్చి నా వాటర్ కూడా తీసుకొచ్చిండు తాగడానికి.
ఉమ్. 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 ఇవి ఇవి తప్ప ఈ తొమ్మిది సంవత్సరాల ఏం జరగలేదు మీకు.
మరి ఇప్పుడు ఈయన వచ్చి ఇంకేం జరి ఏం జరిగింది? ఆయన చూపెట్టమని వచ్చి వివేక్ వచ్చినా నేను ఆయన వచ్చినా కూడా మాట్లాడగలుగుతా. ఏం ఏం చేసింది చెప్పైనా అడగడానికి ఓటు అడుగుతుంది కరెక్ట్.
హ్మ్.
ఏం చేసిండు ఆయన?
హ్మ్.
తొమ్మిది సంవత్సరాలు ఉన్నాడు, ఏ రోజైనా సమస్య పట్టించుకుండా చెప్పండి?
హ్మ్. హ్మ్.
ఏ రోజు సమస్య పట్టించుకుండు?
హ్మ్.
మాది ఈ సమస్యని ఏ రోజు అడిగిండు? ఏదైనా పట్టించకుండా తొమ్మిది నెలల నుంచి మొత్తుకుంటున్నాం మేము.
హ్మ్. హ్మ్. ఈ ఈ నైన్ ఇయర్స్‌లో ఎన్ని సార్లు వచ్చిండమ్మా ఇక్కడికాయన వివేక్ గారు?
మళ్ళీ ఒక్కటేసారి వచ్చాడు అంతే, వన్ మంత్ కింద వచ్చాడు అంతే.
హ్మ్. హ్మ్.
రాలే. ఓటు గురించి అడగడానికి వస్తాడు తప్ప ఆ ఓట్లు అప్పుడు మొహం చూపించి పోతాడు తప్ప అప్పటి నుంచి మళ్ళీ ఇప్పటివరకు మా సమస్యలు అంటూ పట్టించుకోవడం ఇప్పటివరకు జరగలేదు.
హ్మ్. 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 హ్మ్.
అది.